కర్నూలు నగరం కల్లూరు అర్బన్ 32వ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ బృందం అధ్యక్షులు వడ్డే ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు వడ్డే చంద్ర, సహాయ కార్యదర్శి ఎండి మోహన్, కోశాధికారి వి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, నాగిరెడ్డి కృష్ణ, భజన భక్త బృందం, సేవా భక్త బృందం ఆధ్వర్యంలో ఘనంగా అమావాస్య వేడుకలను నిర్వహించారు.
ఈ వేడుకలకు దాత సింధు మహాముని గోత్రం కెఎస్ లక్ష్మణరావు భార్య రాధమ్మల కుమారుడు కెఎస్ నాగరాజు సతీమణి ఇందుల కుమారుడు దినేష్ జన్మదినం సందర్భంగా కెఎస్ మారుతి సతీమణి రజని కుమారుడు సూర్యల సహకారంతో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఆలయ పూజారి గూడారం గణేష్ ప్రత్యేక పూజలు అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి, ఎవరైనా కానీ నిదానంగా ఎవరింటికి వారు భోజనం చేసేటప్పుడు ఎవరంతా వాళ్ళు ప్లేట్ తీసుకొని భోజనం చేసినాక నీట్గా కడిగి మళ్ళీ ఎక్కడ ప్లేట్లు అక్కడ పెట్టాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి షాపులలో కూడా ఇబ్బంది కలగకుండా మన భక్తాదులు ఒక క్రమశిక్షణతో భోంచేసి గుడి ముందర భోంచేసి బాగా ఇప్పుడు టెంపుల్ కూడా మనం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి అమాస అమాసకి దాతల సాయంతో అన్నదానం చేస్తున్నాం. మన శక్తి ఉన్న కాడికి ఇచ్చినా ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించే పనులు చేయకూడదు మనము. ఎందుకంటే పక్కన షాపులకి ప్రతి నెల కోరుతున్నాము. భోంచేసేటప్పుడు నిదానంగా పాటించండి. అన్నం దండి మందికి ఉంది. పాశం కానీ, వంకాయ కానీ, సాంబార్ కానీ అందరికి దండిగా ఉంది. మంది తక్కువ ఉన్నారు, దండిగా మందికి అవుతుంది. నిదానం పాటించండి. గ్లాసులు కానీ ప్లేట్లు కానీ ఎక్కడ కొన ఎక్కడెక్కడ ప్లేట్లు ఆ మెట్ల ముందర అన్నం చాలా కాకండి. వంకాయ కూర కానీ సర్వేశ్వర అభయాంజనేయ స్వామి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు ఇచ్చినారు. అలా కుటుంబం అంతా ఆ అభయాంజనేయ స్వామి కాపాడాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.